Shri Radhe Radhe milk centre, हमारे पास शुद्ध दही, दूध, घी, खोआ, श्रीखंड, बासुंदी, पनीर और स्वादिष्ट मिठाइयाँ मिलेंगी। शादी समारोह और पार्टी के लिए संपर्क करें। हमारा पता है स्टेट बैंक के बाजू में मेन रोड बेला। प्रोपाइटर सन्नी उर्फ अभिलाष गौड़। मोबाइल नंबर है हमारा seven nine eight nine six seven six seven one eight और दूसरा नंबर है triple eight six seven nine seven two three five.
Everyone, my Mouli news channel కి స్వాగతం. నా పేరు లావణ్య. ఉమ్మడి ADILABAD జిల్లాలో సామాజిక శిక్ష ఉద్యోగులకు కాంట్రాక్ట్ కాకుండా పర్మనెంట్ చేయాలని సామాజిక శిక్ష నుండి ధర్నాకు కలెక్టర్ అంటే ముందుట దిగిండు. వాళ్లకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. My Mouli news channel Adilabad.
పనిచేస్తే ప్రజల ఆగ్రహానికి చెవి చూడవలసి వస్తుంది. ఎందుకంటే అసలు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలతో పాటు మన సమస్యలు దానికి ముడిపడి ఉన్నాయి. కాబట్టి మీ సమస్యలను వెంటనే రాష్ట్ర ప్రభుత్వము పరిష్కరించాలి, చర్చలకు పిలవాలని చెప్పేసి అందులో ప్రజా ప్రజలు కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా మద్దతు ఇచ్చి ఈ సమ్మెను విరమింపజేసేటట్టు పాలకుల పైన ఒత్తిడి తీసుకురా రాష్ట్ర ప్రభుత్వం విస్మరించడం చాలా శోచనీయం అని చెప్పేసి ఈ సందర్భంగా పేర్కొంటున్నాం. కాబట్టి పాలకులు ఎప్పుడూ ప్రజల అభివృద్ధి నమూనా వైపు ఉండాలి తప్ప పెట్టుబడిదారి అభివృద్ధి నమూనాకు పనిచేస్తే ప్రజల ఆగ్రహానికి చెవి చూడవలసి వస్తుంది. ఎందుకంటే.
దిగి రావట్లేదు. ఏదైతే హన్మకొండలో రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారు, ఏదైతే వీళ్ళను రెగ్యులేట్ చేస్తాం, అలాగే ఏవైతే వీళ్ళ డిమాండ్స్ ఉన్నాయో ఆరు డిమాండ్స్, ఆ డిమాండ్లను కూడా ప్రభుత్వం నిర్లక్ష్యం చేయకుండా, ఎందుకంటే ఇప్పుడు ఉపాధ్యాయులు కావచ్చు, ఏదైతే జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, స్కూల్ కాంప్లెక్స్ స్థాయి, పాఠశాల స్థాయి, కేజీబీవి, యూఆర్ఎస్ స్థాయిలో అందరూ ఉన్నటువంటి ఉద్యోగులు ఈ ధర్నాకు విచ్చేస్తే పిల్లల పరిస్థితులు ఏమవుతాయని చెప్పి మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఈ దీన్ని పొడిగించకుండా, ఎందుకంటే ఇప్పుడు ఇది డిసెంబర్ ఎండింగ్ మంత్ కాబట్టి ఎగ్జామ్స్ ఇంకా వన్ టూ మంత్స్ ఉంటుంది అంతే. అంటే టూ మంత్స్ లో వీళ్ళ పిల్లలకి అన్యాయం జరుగుతుంది కాబట్టి వీళ్ళ పెద్ద సమస్యలు ఏం కాదు. ప్రభుత్వం అపోజిషన్ లో ఉన్నప్పుడు చాయ్ తాగే లోపే ఈ సమస్యల్ని పరిష్కరిస్తా పరిష్కరిస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు అన్నారు. కానీ ఇప్పుడు వచ్చి సంవత్సరం అయినా కూడా మరి ఉద్యోగుల గురించి ఎందుకు సమస్యని నిన్ననే మన అసెంబ్లీ జరిగింది, మరి ఎందుకు హామీల్ని నెరవేరట్లేదని చెప్పి మేము లంబాడా జేఏసీ నుండి డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళ ఉన్నటువంటి సమస్యలు మీరు మొన్ననే ఏదైతే సివిల్స్ సర్వెంట్లు కావచ్చు, group one officer, group two ఆఫీసర్లకు రెండు ఐదైదు కోట్లు, రెండు కోట్లు వీళ్ళకు ప్రమాద బీమాలు అవన్నీ ఇస్తామన్నారు. మరి ప్రభుత్వం ఏదైతే ఉద్యోగం చేస్తున్నారో వీళ్ళకు కూడా విధి నిర్వహణలో ఒకవేళ మరణించినా లేదా వీళ్ళకు హాస్పిటల్ ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా యాక్సిడెంటల్స్ వీళ్ళకు కూడా అది వాళ్ళకి ఏదైతే ఇచ్చారో ఆ డిమాండ్ వీళ్ళకి కూడా ఇవ్వాలని చెప్పి మేము ఈ సభముఖంగా డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళకి ఉద్యోగులకు అందరికీ రెగ్యులర్ చేయాలా, కాంట్రాక్ట్ బేసిక్ అనే విధానం లేకుండా చేస్తాం తెలంగాణ వస్తే అని చెప్పి ఇంతకుముందు కేసీఆర్ గారు హామీ ఇచ్చారు. సరే, మార్పు రావాలి, ఇప్పుడు కేసీ కేసీఆర్ గవర్నమెంట్ చేయట్లేదు అని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొస్తే ఇక్కడ కూడా మరి ఎటువంటి వీళ్ళ సమస్యను పరిష్కరించట్లేదు. మరి అదే విధంగా పదవీ విరమణ చేసిన తర్వాత వాళ్ళకి బెనిఫిట్స్, ఎందుకంటే వీళ్ళకి మన పెన్షన్స్ అనేది ఉండదు కాబట్టి కంపల్సరీ వీళ్ళ డిమాండ్ ఇరవై ఐదు లక్షల రూపాయలు ఏదైతే పెట్టారో దాన్ని కూడా ప్రభుత్వం పరిగణనలోకి తీసుకొని వీళ్ళ డిమాండ్ ని ఫుల్ఫిల్ చేయాలా. మరియు ఈ వెయిటేజ్ విషయము రెగ్యులర్ గా వీళ్ళు పొద్దున్న నుండి రాత్రి వరకు వీళ్ళు డ్యూటీలో ఉన్నప్పుడు కొత్తగా వస్తున్నటువంటి ఇప్పుడు చదువుకొని వచ్చినటువంటి పిల్లలకి వీళ్ళు పోటీకి రావాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి వీళ్ళకు వెయిటేజ్ కూడా కంపల్సరీ ఇవ్వాలి అని చెప్పి, అదేవిధంగా పీటీఐ పన్నెండు నెలల వేతనము, ఎస్ఎస్ఏ ఉద్యోగులందరికీ ఎంగేజ్ విధానాన్ని కూడా తొలగించాలని చెప్పి ఏవైతే వీళ్ళ డిమాండ్స్ ఉన్నాయో వీటిని ప్రభుత్వం ఎక్కువ రోజులు తీసుకోపోకుండా, ఎక్కువ రోజులు ఇప్పుడు ఉపాధ్యాయులు ఇక్కడ కూర్చొని వాళ్ళ సమస్యల కోసం పోరాడుతున్నారు. మరి పిల్లల పరిస్థితుల్ని కూడా ప్రభుత్వం అర్థం చేసుకొని, ఎందుకంటే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, అటెండర్ల నుండి మొదలుకొని ప్రతి ఒక్కరు ఉపాధ్యాయుల దగ్గర నేర్చుకొని మనం ఈ స్థాయికి వచ్చినాం. కాబట్టి వాళ్ళ డిమాండ్ ని ఎంత తొందర అయితే అంత తొందర నెరవేర్చాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. జై హింద్, జై భారత్.